సగం పక్క అమ్ముదాం, పెండ్లానికన్నా ఎక్కువ రాళ్ళ.
మరి అమ్మ పేరే ఉల్లా?
ఏ మత్తుగా అడుగుతున్నాడు కానీ కొనటోడు ఎవడు ముందరికి వస్తలేడు.
ఎందుకు?
ఏం పాడో.
నాదా భరతన్న మాటలకు కనతల్లి నీలవాది ఏడేడు మేడల్లరే అమ్మా. ఎక్కి చూడు ఎండి మేడలు తీసిన బంగారు మేడలు ఎక్కి గుర్రాలు ఏల రాజ్యాల కాసాక కల్లాలు గిల్లదాకా పూలు రాజ్యాల కొదవలేదు తల్లి దేశానికి కొదవలేదమ్మా. ఎండి బంగారం అంటే వేల శ్రీవంతమున్నది అని తల్లి కడుపులో అమ్మ అని పిలువ ఒక ఆడబిడ్డ లేదు, బాబా అని పిలువ కొడుకు లేకపోయరే అమ్మా. నేను అమ్మ అని పిలిపించుకొని నా ఆడతలవే పాడతనం అన్నదా. వాడు లంగ దొంగ ఒక కొడుకు ఉండాలి. ఆ ఒక కొడుకు ఉన్నట్టయితే అయ్యమ్మ రాజుల కర్రం తక్కువ ఈ కాలం చేసిన నాడు అయ్యమ్మ పేరు మీద మూతలు నెత్తులు వరిగించుకొని పిండ ప్రదానం చేసి వంటి పండుగలు జరిపించేటోళ్ళే కొడుకులు అంటారవ్వ. ఒక బిడ్డ ఉంటే ఆ బిడ్డను ఎవ్వలాలా ఏడు గంగలు ఎత్తి ఇలా గాలి వేసిన గాని ఆగో కర్రం తక్కువ అయ్యవ్వ రాజులు కాలం వేసిన నాడు కన తల్లి మరణ వార్త బిడ్డలు విలవంగానే అయ్యమ్మ శివాల దగ్గరికి వచ్చి అవ్వా నువ్వేడు అదివే అవ్వా మమ్మల్ని కన్నవు కానీ మా రాజగల లేదా అని అవ్వ ఉన్ననాడు సాది సవరించి పెట్టి పోసి అన్ని అలరించుకుంటూ ఏడుసటోళ్ళు బిడ్డలు అంటారే. అయ్యో గట్ల మనకొక్క బిడ్డ లేదే ఓనాదా, గట్ల మనకొక్క బిడ్డ లేదే ఓనాదా, ఇక అమ్మంట విలువరాదా ఓనాదా, ఆడి బిడ్డలు లేకపోయే ఓనాదా,
బిడ్డలు లేకపాయే
నాదా కొడుకుమ్మ నాకు లేదే ఓనాదో,
కొడుకు మనకు లేడే
నాదా ఇల్లలకి ముగ్గు పెడితే ఓనాదా,
ఇళ్ళకి ముద్దు పెడితే
నాదా ముగ్గు మరప ముద్దు బాల లేపాయరా,
ముగ్గు మరప ముద్దు బాల లేపాయనా,
నేను అందరూ అదే ఉట్టాలేదా ఓనాదా,
నేను అందరూ ఉండలేదా
నాదా కొందరు పెరగాలేదా ఓనాదో, నా సాటి యారన్న మంద ఓనాదా,
సాటిగా
అల్లు కొడుకుల బిడ్డల గాని ఓనాదో,
బిడ్డలే గాని ఓనాదో.
అమ్మంటా వినవంగా ఓనాదా.
అయ్యో అమ్మంటా విలువంగా ఓనాదా.
నీలవాది గొడ్డు ఈ గొడ్డు నన్ను పీరడాలేడుతున్నడే అయ్యా. నా కొడుకుల గల్లా తల్లి అయ్యా ఓనాదో.
కొడుకుల తల్లినయ్యా ఓనాదా.
కోటిని కూరాల వంటరే ఓనాదా.
కోటీశ్వరుడు అంటారే ఓనాదా.
ఇక బిడ్డల గల్లా తల్లి అయ్యా ఓనాదా.
బిడ్డల గల్లా తల్లినయ్యా ఓనాదా.
బలగం గల్లా తల్లి వంటరే ఓనాదా.
తల్లి బలగంగల్లా తల్లి అంటారే ఓనాదా.
నాదా తమ్మంతా బిడ్డ ఉంటే ఓనాదో.
అయ్యో తమంత బిడ్డ ఉంటే ఓనాదా.
తల్లి కాసారంటారయ్యా ఓనాదా.
అయ్యో తల్లి కాసారంటారయ్యా ఓనాదా.
అమ్మకు జ్వరం వచ్చి తల్లి మంచాల వండగాని 5 ఏళ్ళ బిడ్డ ఆడకోయిల పిల్ల ఆడుకోని ఆడుకోని అడిగి వీధి కచ్చి అవ్వ ఇంకలేత్తలేవారి అవ్వ మంచం చుట్టూ తిరిగి అవ్వలు లేదు కూసుండి పెట్టి సారెలు నీళ్ళు అడిగి సారెలు నీళ్ళు తీసుకొచ్చి అవ్వ ముఖం కడిగి వారి అవ్వ కట్ట అడిగే బిడ్డ లేపాయరా,
అడిగే బిడ్డ లేబాయరా.
నా బాధాలు అడిగే బిడ్డ లేపాయరా,
అయ్యో నా బాధాలు అడిగే బిడ్డ లేబాయరా.
నాది పుట్టుక మీద నన్నే రాదా ఓ నాదో,
కొడుక మీద మన్నేనారా ఓనాదా.
నేను అందరూ ఉంటాలేదా ఓ రాదా,
నేను అందరూనే ఉంటానేదా ఓనాదా.
నాదా మళ్ళా ఈ రోజుల్లోనా ఓ నాదో,
ఇవల్ల ఈ రోజులోనే ఓనాదో.
ఆత్మగల్లా కన్నా తల్లి రాజవ్వారు
అయ్యో ఆత్మకల్లా కన్నా తల్లి రాజవారా.
తల్లి ఒక్క కొడుకుని అన్నారమ్మా రాజవ్వారా,
ఒక కొడుకున కన్నాదవ్వ రాజవారా.
ఒక్క బిడ్డని అన్నారమ్మా రాజవ్వారా.
అయ్యో ఒక బిడ్డ కన్నాదవ్వ రాజవారా.
కన్న తల్లి రాజా ఉన్ననాడు నాకొక్క కొడుకు ఉన్నాడు, నాకొక్క బిడ్డ ఉన్నది. కాయగడ్డ వేసి కైకలే మళ్ళీ వేసి తల్లి కొడుకుని ఆదుకున్నది, బిడ్డని ఆదుకున్నది. ఆ తల్లి రాజవ్వ ధర్మారం గ్రామం లోపలవ్వ పెట్టింది పేరు. అవ్వ పేరెల్ల సంసారం చేసుకొని కొడుకుని బిడ్డను ఆదుకొని ఎవరింటి వారిని చేసింది అవ్వ రాజవ్వ. తల్లి కూసుండి తినే అల్లరా రాజవ్వారా,
కోదండ తినేయల్లరా రాజవారా.
ఇక అవ్వ ప్రాణం వెళ్ళిపోవా రాజవ్వారా.
అయ్యో అవమాన వెళ్ళిపోయే రాజవారే.
అయ్యా నా కొడుక మల్లేసు నా కొడుకు,
మల్లేసు నా కొడుకు.
అవ్వనెళ్ళి పోతా ఉన్నా మల్లేశాము
అయ్యో అవనెళ్ళిపోతా వల్ల మల్లేశము.
కొడుకా మల్లేశము, ఇక నా ప్రాణం పోతున్నది. ఉన్నన్ని నాళ్ళు ఒక తల్లి పిల్లలు నీ అత్తగల్ల నీ అక్క మల్లవ్వ పిల్లలు రాయ్యా. కొడుకా నీరల్లి పోతున్నరా, ఎవరు పోతా ఉన్నరా, ఇక మిమ్మల్ని అన్నా కానిరా
నేనెళ్ళిపోతున్నారా? అయ్యో పర్వత ఉన్నారా? మిమ్మల్ని కన్నా
రాతాగాడా లేదురా.
రాదాగా రాలేదురా.
ఒక్క బిడ్డ వారుడే బిడ్డ నువ్వు పుట్టిన నాడు నా ఇంటి లక్ష్మి వారుడే నేను సంబరపడ్డా బిడ్డరా.
ఒక బిడ్డ వారినే బిడ్డలు పోబట్టినాడు బిడ్డ ఇంటి వారినే నేను సంబరపడ్డా బిడ్డరా.
నా బిడ్డ మల్లవ్వ
నా బిడ్డ మల్లవ్వ అయ్యా పర్వత ఉన్నారా?
ఎవరు పోతా ఉన్నారువా. కట్టమైన సుఖమైన నా బిడ్డ మల్లవ్వ నీ తోబుట్టు నీ తమ్ముడు మల్లేసి ఉన్నాడు. మీరు ఇద్దరు కట్ట సుఖం కలిసి పంచుకోరే బిడ్డ. అయ్యా వేరా తవ్వలు ఒకదరకు ఉన్నాయి.
అయ్యా నా సభలో నా దొరకతున్నాయి.
పండుగ పబ్బు అయిన నా బిడ్డ మల్లవ్వ నీ అమ్మ రాజమ్మ లేదు ముక్కెత్తలేదే అమ్మా. బిడ్డ నీళ్ళి పోతున్నారు
నేనెళ్ళిపోతున్నాను అవరాలింగవరా కోడలాలింగవరా
కొడాలి లింగవ్వరా, ఒరి కొడాలి ఇంగవ్వరా, నీ అత్తరు పోతా ఉన్నారువా.
తర్వాత ఉన్నాను ఉన్నలే కాలాలనా ఎదురన్నా
నేను ఉన్న నీ కాలారువా వేసిన నువ్వు తిన్ననువా, నువ్వు పోసిన గంజి తాగినా
పోతల తాగినా ఒక మాట అనలేదు.
ఒక్క మాట అనలే. కొడుకున మాటలు లేదు, కోడలను బయట లేదు. ఉన్నన్ని కాలాల బిడ్డ కోడలు లింగమ్మని వేసిన అన్నవు తిన్న పోసిన గంజి తాగిన నీ ఇల్లు కావాలన్ననే బిడ్డ. ఇక అత్తలు పోతా ఉన్నారు, నీ అక్కలు ఎక్కువ రాలేదు,
తర్వాత ఉన్నాను అత్తలు ఎక్కువ రాలేదు.
ఆడి బిడ్డ తక్కువ రాలేదు, నీ అక్క ఇళ్ళల్లి ఎక్కువ రాలేదు బిడ్డ. కోడలాలింగమని అక్క ఇళ్ళ లెక్క నా బిడ్డ మళ్ళీ కలుపుకోరి తిరిగవే బిడ్డ. అవని ప్రారంభాయే అవ్వ రాజవ్వ గుళ్ళ దేవతోర మన ఊరు లోపలవ్వా సట్టి సావరం వచ్చిందో అంటే అవ్వ రాజవ్వ అవని ఇంటికి మన ఊరళ్ళు గుంపు తీర్థం లెక్క మంది వచ్చి అవ్వ రాజవ్వ గిత్త గట్లా అని మంచి చెడ్డ మాటలు అరుచుకున్నరే అవ్వా. అవ్వ రాజవ్వ నువ్వు కట్టుకున్న నీ ఇల్లంతా చిన్న పోతున్నదే అవ్వా. అవ్వ నువ్వు ఇప్పుడు వచ్చిన కాదు ఓ బిడ్డో మల్లవ్వ నువ్వు బాధపడకు వారినకు రాని చెప్పే తల్లివే అవ్వ రాజవ్వ.
అవ్వ సిలికల గొంగోలే కాదు రాజమ్మకు,
కాదు రాజవ్వకు.
మనవారు మనవారాళ్ళు రాజమ్మకు.
అయ్యా మనవాల మనవాల రాజవ్వకు.
అవ్వ రాజవ్వ మల్లవ్వ సిలికల గొంగోల తన మనమలు మనవరాళ్ళు ఆ తల్లి రాజవ్వ ప్రారంభంగా ఎంతమంది ఏడిసిన తల్లి రాజవ్వ లేచతున్నదా? నాదా రాజవ్వ పోయినట్టే ఓనాదో
రాజవ్వ పోయినంటే వరాలు.
రేపటి కాలం పోనాడు ఓనాదా. నాదా మన ప్రాణం వెళ్ళిపోయారా ఓనాదో.
వెళ్ళిపోతే
నాదా కొరివెట్ట కొడుకోలేడే ఓరాదా.
కొడుకంటే కొడుకోలే.
అవతాడు కొమ్మని బట్టి అవ్వా ఎక్కడ వాది వారి అలరించుకొని ఎడిచి నాకు నిద్ర లేక బయలే అయ్యా. నాదా ఇప్పటికి మించి పోలే.